Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. వలస సుభాష్ చంద్రబోస్ రాష్ట్ర అధ్యక్షుడు, బాలల హక్కుల ప్రజావేదిక. సిద్దిపేట జిల్లా కోహెడ మండల కేంద్రంలో ప్రముఖ సంఘ సేవకులు, బాలల హక్కుల ప్రజావేదిక రాష్ట్ర అధ్యక్షుడు వలస సుభాష్ చంద్రబోస్ ఈ నెల పద్నాలుగున బాలల దినోత్సవ సందర్భంగా రాష్ట్ర స్థాయిలో బాలమిత్ర అవార్డుల ప్రదాన కార్యక్రమం పోస్టర్ను వారి చేతుల మీదుగా ఆవిష్కరణ చేశారు. మినీ రవీంద్ర భారతి హాల్లో హైదరాబాద్లో నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చిన్నారి విద్యార్థులతో కలిసి కేక్ కట్ చేసి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నట్లు వారు తెలిపారు. చిన్నారి బాల బాలికలకు వారిలో నైపుణ్యాలు వెలికితీసేందుకు ఈ కార్యక్రమం చేపట్టినట్లు ఆయన తెలిపారు. వారిలో దాగున్న సృజనాత్మక శక్తి పెంచేందుకు దోహదపడుతుందని వారు తెలుపుతూ వివిధ రంగాలైన చిన్నారి విద్యార్థులకు రాష్ట్ర స్థాయిలో బాలమిత్ర అవార్డులో ఈ నైపుణ్యము ఉన్న విద్యార్థులందరికీ వివిధ రంగాలు ఉన్నాయి. దేశభక్తి పాటలు, భరతనాట్యం, గిటార్, కీబోర్డు ప్లేయింగ్, ఫ్లూటు, పర్వతారోహణ, యోగా, చిత్రలేఖనం, కార్టూన్, కవిత్వం, జానపద నృత్యం, జానపద పాటలు, mimicry, magic, cycling, volleyball, kabaddi, kho kho, badminton, chess, football, running, జాతీయ సమైక్యత శిబిరం, కరాటే, కూచిపూడి, కోలాటం, తబలా, బతుకమ్మ, జే స్విమ్మింగ్, బాస్కెట్బాల్, స్కేటింగ్, టెన్నిస్, అచ్చారి ఈ రంగాలలో నైపుణ్యం గల విద్యార్థులకు రాష్ట్ర స్థాయి బాలమిత్ర అవార్డులు ఘనంగా నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో గవ్వ కమలమ్మ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు గవ్వ వంశీధర్ రెడ్డి, బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పెంట అజయ్ పటేల్, బాలల హక్కుల ప్రజావేదిక జిల్లా నాయకులు వేముల శ్రీనివాస్, పొలవేని కుమారస్వామి, సముద్రాల ఓంకార్, మూలా ప్రభాకర్ రెడ్డి, బట్టు రాజిరెడ్డి, కందుకూరు రాకేష్, బాలల హక్కుల ప్రజావేదిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సిద్దిపేట జిల్లా కోహెడ మండల కేంద్రంలో బాలల హక్కుల ప్రజావేదిక మన పద్నాలుగు నవంబర్ పద్నాలుగు బాలల దినోత్సవము పెద్ద ఘనంగా కనీవిని రీతిగా మన మినీ రవీంద్ర భారతిలో బాలల దినోత్సవం, అదేవిధంగా రాష్ట్ర బాలమిత్ర అవార్డ్స్లు ప్రత్యేకంగా చిన్నారి విద్యార్థులకు రాష్ట్ర స్థాయిలో బాలమిత్ర అవార్డులు ఇవ్వడం జరుగుతుంది. దానికి చాలామంది విద్యార్థులు రాబోతున్నారు. వాళ్ళు రానున్న రోజుల్లో భావితరాలకు మంచి చాలా ఉన్నతమైన వ్యక్తులు తయారు చేసేందుకు, వాళ్ళ వాళ్ళు ఎంచుకున్న రంగంలో రాణించేందుకు, ప్రోత్సహించేందుకు ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా హైదరాబాద్ కేంద్రంగా నిర్వహించడం జరుగుతుంది. ప్రత్యేకంగా మీరు అందరూ కూడా దీనిలో భాగస్వామ్యం కావాల్సిన బాధ్యత ఉంది. ఎవరైనా మన వాళ్ళు మన సోషల్ యాక్టివిటీస్ ఉన్న వాళ్ళు కూడా అక్కడికి వచ్చి చాలా వక్తలు కూడా పిలుస్తున్నాం. చైల్డ్ సంబంధించిన వక్తలు కూడా రావడం జరుగుతుంది ప్రత్యేకంగా. అందుకు అందుకు కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని, ఈ బాలమిత్ర అవార్డుల కార్యక్రమం, అదేవిధంగా బాలల దినోత్సవం నవంబర్ ఫోర్టీన్త్ మన రవీంద్ర భారతి మినీ రవీంద్ర భారతి హాల్లో జరుగుతుంది. కాబట్టి అందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మా బాలల హక్కుల ప్రజావేదిక రాష్ట్ర కమిటీ నుండి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈ రోజు ఇక్కడ మన కార్యక్రమంలో భాగస్వామ్యమవుతున్న అందరూ కూడా, మిత్రులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
నమస్కారం. నవంబర్ పద్నాలుగు జాతీయ బాలల దినోత్సవం పురస్కరించుకొని సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో హైదరాబాద్ నగరంలో మినీ రవీంద్ర భారతిలో ఈ బాలలకు అవార్డ్స్ ఇవ్వడం శుభపరిణామం. ఈరోజు కోహెడ మండల కేంద్రంలో దానికి సంబంధించిన ఆ, పోస్టర్ని ఆవిష్కరించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఆ, బాలలు ఈ అవార్డుకి ఇప్పటికీ అప్లై చేసుకుంటున్నారు. వారందరినీ అందులో మరి ఆ, చేసి వాళ్ళ ఆ, నా ఎక్స్పర్ట్స్కి, అదేవిధంగా చాకచక్యత ఉన్న వారికి అవార్డ్స్ ఇవ్వడం శుభపరిణామం. ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న వారందరినీ మనస్ఫూర్తిగా ప్రత్యేకంగా సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థ వారిని అభినందిస్తా ఉన్నాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక: మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.